Hi, hello, good evening. ఈరోజు నేను పాలపైన వచ్చిన మీగడతో నెయ్యిని చేయడం చూపిస్తాను. అది కూడా సింపుల్ మెథడ్లో. అందరూ ఏంటంటే మిక్సీలో వేసి బ్లెండ్ చేయడం, బ్లెండర్లో వేయడం, అలా చాలా గిన్నెలు అయిపోయి అంత జిడ్డు అయిపోయి చేస్తారు. కానీ నేను చేయితోనే, ఏ మిక్సీ లేకుండా, ఏ బ్లెండర్ లేకుండా చేయితోనే సింపుల్గా ఒకటే గిన్నెలో చేసి చూపిస్తాను, చూడండి. ఏం లేదండి, ఏ గిన్నెలో అయితే మీగడని తీసి పెట్టుకుంటామో అదే గిన్నెలో చేయితో ఇలా బ్లెండ్ చేయాలి. చేస్తే ఈజీగా వెన్న వచ్చేస్తుంది. చూసారా, చేయితో ఇలా ఇలా అంటే ఇలా వెన్న పడుతుంది. సింపుల్. ఈ వెన్నలో నుంచి ఈ పాలను తీసి దీన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. చూసారా ఎలా వెన్న పడిందో. ఇప్పుడు ఈ పాలను వంపేస్తాను, చూడండి. చూడండి, ఇలా వంపాలి. ఇది చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, లేదంటే ఈ పాలతో నేను పన్నీర్ కూడా తయారు చేస్తాను. ఇది చాలా రోజులది కాబట్టి ఇప్పుడు పన్నీర్ చేయట్లేను. అదే వారానికి ఒకసారి చేసేటట్టయితే ఇలా తీసిన పాలతో పన్నీర్ కూడా చేసుకోవచ్చు. సరే, నీళ్ళు వంపేసి మళ్ళీ వేరొక నీళ్ళు పోసి మళ్ళీ సేమ్ అలానే కడుక్కోవాలి నీట్గా. ఇలా పాల స్మెల్ అంతా పోయే వరకు ఒక 2-3 సార్లు ఇలా కడుక్కోవాలి. చూసారా, ఇలా కడుగుతూ ఉంటే తెల్లగా పాలదంతా వెళ్ళిపోతుంది. చూసారా, ఇది నాలుగోసారి ఇలా నీళ్ళు తెల్లగా పాల రంగు పోయి నార్మల్గా నీళ్ళ రంగు వచ్చే వరకు ఇలా కడుక్కోవాలి. చూసారా ఎంత చక్కగా వెన్న అయ్యిందో. ఇప్పుడు దీన్ని కాస్తే నెయ్యి రెడీ. చూసారా ఎంత చక్కగా వెన్న వచ్చిందో. ఇక్కడ ఏమీ ఒక చుక్క కూడా ఏమీ పడకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెన్నని వేడి చేయడమే. గుమగుమలాడే నెయ్యి రెడీ అవుతుంది. చూసారా ఎంత ఫాస్ట్గా కరిగిపోతుందో వెన్నంతా. వెన్నంతా కరిగే వరకు కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ నురగంతా పొంగుతుంది.
ఇదంతా కరిగిన తర్వాత ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, అంత కరిగి లిక్విడ్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని స్టీమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ బాగా మరిగించాలి. చూడండి, చక్కగా నెయ్యి తయారవుతుందో. ఇలా బుడగలు బుడగలుగా మరుగుతూ ఉంటే మంచి నెయ్యి సువాసన వస్తుంది. చూసారా, నెయ్యి రెడీ. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
జల్లించేటప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ జల్లితో జల్లించకండి, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ది కాలిపోయి మొత్తం అంటుకుంటుంది. ఇలా స్టీల్ దాంతో జల్లిస్తే కాలిపోదు. నాకు తెలియక నేను ముందు ప్లాస్టిక్ దాంతోనే చేశాను, అది కాలిపోయింది. అండ్ చేయడం ఒక అమ్మ నేర్పించింది. ఈ ప్రాసెస్ తెలియకముందు నేను కూడా అందరిలాగే మిక్సీలో బ్లెండర్లో వేసి ఎన్నో తంటాలు పడేదాన్ని. ఎక్కువ గిన్నెలు పడకుండా, ఎక్కువ చుట్టూ అంతా ఏమీ చిల్లకుండా ఒక్కటే గిన్నెలో, ఏ గిన్నెలో అయితే మీగడ తీసానో అందులోనే వెన్న చేసి అందులోనే నెయ్యి కూడా కాసి మీకు చూపించాను. చూసారా, గిన్నె కూడా అడుగంటలేదు, మాడలేదు. అంతే, ఎంతో గుమగుమలాడే స్వచ్ఛమైన ఆవు నెయ్యి రెడీ. ఇది ఆవు పాలతో చేసిన మీగడ కాబట్టి, నెయ్యి కాబట్టి ఇది దీంట్లో షుగర్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. చూసారా ఫ్రెండ్స్, ఎంతో గుమగుమలాడే ఆవు నెయ్యి రెడీ. నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.